జరుగుతా నాన్న నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకో నీకేం తెలియదు అంతే నాన్న మీకు విషయం చెప్పాలరా మన గోవింద గారు పెళ్లికొచ్చా కదా అది మళ్ళీ క్యాన్సర్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సరే చేసుకుంటురా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటున్నా అంటుందిరా బాబు అరే నిజం రా మీకెందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద్ గారి ఫేస్ కాల్ యూ బ్యాక్ బ్రో నువ్వే కదా సలాం మేరా షాది హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను హెంగిఎఫ్ తోట డబ్ల్యూ డబ్ల్యూ ఎఫ్ఓ

వస్తున్నానండి రామా కూర్చో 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 ఊరంతా నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా మీరేం కంగారు పడకండి మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్ తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చావాడు బాబు మాట్లాడు వెళ్ళు వెళ్ళు బ్యాక్స్ హాయ్ అండి ఏమండీ అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నాను అనడం నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సారా మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య తైవమా నేరా హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి গেলাম వావ్ లవ్ ఇస్ such a great feeling నా ఓసే రాహుల్నే వచ్చాడే మా రాహుల్ అన్న లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేశాడు అప్పుడు నాకు అనిపించింది లవ్ అనేది సినిమాల్లో చూపించినట్టు బయట ఇంటర్ ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నోతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట అప్పుడు నాకనిపించింది పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కోయమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లబ్ లో ఫెయిల్ అయితే లబ్ లో ఫెయిల్ అయితే చేతులు కోసుకోవడానికి మాత్రం వెనకాడం ఎందుకంటే మనకి టార్చర్ అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా కట్టించాలి ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్ని మార్చేశారు సార్ మీకెలాగో ప్రేమ అంటే ఇష్టం ఉండదు పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు నాన్న వల్లే ఏమవుతుంది సో అందుకే మిమ్మల్ని చూపించి ఎస్కేప్ అవుదాం అని స్కేప్ చేశాను ఎస్కేప్ వెళ్ళిపోదామనే ఇప్పుడు నా

ఇంటికి అని ఎన్నిసార్లు పిలిచినా రావు అలాంటిది నువ్వు వస్తే వర్షం పడాలి కదా అదే చూస్తున్నాను చాలా చేసావులే లోపలికి పద ఏంటి సడన్ గిలా ఏదైనా పని మీద వచ్చావా పెళ్ళి పెళ్ళుంటే వచ్చానండి బట్లా రేసుంటే తీసే గ్యారంటీ వర్షం వస్తుంది ఓ నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి ఎంటర్ అవడం నిన్న అడ్డం పెట్టుకుని పెళ్లి వేసుకేపోవడం ఏంట్రా అదే మరి డెస్టినీ అంట ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా నచ్చిందా అంటే బాగా నచ్చింది మా కొత్తగా సిగ్గుపడుతున్నారు హలో హలో ఎవరు

కొన్ని వలలు కొన్నావు అవి పంచడానికి వెళ్తున్నాను నైస్ ప్రెసెంట్ ఏ జాబ్ చేస్తున్నారండి మన కాలేజ్లోనే జూనియర్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను సార్ ఓ వెరీ నైస్ మన కాలేజ్ నాకు చిన్న డౌట్ చెప్పండి సార్ నేను మీ పెళ్ళికి వచ్చాను కాబట్టి నన్ను చూపించేసుకేపోయారు నేను రాకపోయింటే వెళ్ళి చేసుకునేదాన్ని సార్ ఏంటి అవును ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్ళేదాన్ని రూమ్ నుంచి టెన్ మినిట్స్లో వచ్చి ఆ కోవింద సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్ సార్ మైండ్ ఫ్లోైండ్ బ్లొయింగ్ అంతే మాయమ్ నువ్వు సల్ గుండాలమ్మ ఇతర ఇదే రావణుడి లంకలో రావుని సాటుకై పంపకలేదురా నాకు పడవలు పోనాయిచ్చేయండి రావణుడంటే ఆ తలకోవాళ్ళు అంతే ఈ ఊరికి పట్టిన పెంటయ్యాడు ఏ టైం మంచి జరిగినా తనకు తట్టుకోలేడు సముద్రంలో కొట్టుకుపోనాడు కదప్ప మాట

నువ్వు రావులా వచ్చి సీతాదేవిని ఒటుకెళ్ళిపోయావు అనుకో పదో లేటి అన్ని సీతో ఇదిగో లేటి సీత నువ్వు అన్నయ్యా ఏటమ్మా సీత ఏడు చూస్తున్నావు నీ సీతమ్మా పురాణాలు కదా అన్నయ్య పద్ధతికి వెళ్దాం సీతమ్మని ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడు గీత దాటి ఒట్టుకెళ్ళాలి కదా ఏటి ఓ లచ్చనా వచ్చి గీత గీరా వచ్చేస్తున్నాయా వచ్చేస్తున్నాను కదా గీత రెడీ అయినాయా అదేమన్నా నిజంగా లచ్చని గీత ఏట్రా డాడ్ లడ్డుకొచ్చి నచ్చ గీత తాడతావా అంత సులువేటి గీత దాడతాను గీత దాడతాను అంటు ఆ నచ్చన గీత కదా అన్నయ్యా సిన్న సుగంగుంటది ఎలాగా చూసుకొని రావణుడి బట్లందరూ అయిపోయినారనియ్యా ఇప్పుడు రావణుడి డైరెక్ట్ గా బట్టలు దిగితే బాగుంటది పేకొచ్చేయ్ వత్తాడో రావండే వస్తాడో

రాముడు లేని టైంలో సీతను ఒట్టుకెళ్ళడం సులువే కానీ రాముడు కుట్టిలో ఉన్నప్పుడు సీతను ఒట్టుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా ఈ అయితే అందరూ బట్టి మిమ్మల్ని అందరూ కాదురావు మీ అందరి అందరు కోల్చి తీసేయాలి రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీత జోలికి వెళ్ళకూడదు తీసుకోండి ఇదంతా చూసా కనిపిస్తా అప్పుడు అప్పుడు సీతమ్మరి పక్కన రాహులో రుండుంటే సీతామోరికి అన్ని కట్టాలొచ్చుండేవి కావేమో